సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ సదువు మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో లింగమయ్య కాలనీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి నాగదేవత విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కాలనీ ప్రజలు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ సదువు మల్లేష్ ముదిరాజ్ మాట్లాడుతూ, శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో వి- అమ్మవారి విగ్రహ ప్రతిష్ట చేయడం నాకెంతో సంతోషంగా ఉంది. అమ్మవారికి ఉదయం నుండి హోమం, అభిషేకం, అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమంలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొనడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని మాజీ కౌన్సిలర్ మల్లేష్ ముదిరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, కార్పొరేటర్స్, మాజీ చైర్మన్స్, కౌన్సిలర్స్, చుట్టుపక్కల కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రహ ద్వారా యజమానస్యాః మమ అనుకోండి. కలత్ర పత్ని పీడోపశాంతిరస్తు. అన్యోన్య దాంపత్య సుఖ జీవన అధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు. ఓం శనిశ్చర ఓం కేతవే స్వాహ. కేతం కృణవన్న కేతవే పేషో మర్యా అపేశసే
స్వాహ. అభిస్వాహ పరమ పరమగుణామస్యంతు గౌర్యః దివేవ దక్షిణామతు స్వాహ. అద్విప్రాపవో జాగృవాగం కచ్చలింధ.